హైదరాబాద్ లోని తెలంగాణ సచివాలయంలో రెంటల్ వెహికిల్స్కు పది నెలల బకాయిలు చెల్లించాలని రేవంత్ సర్కార్పై ఆందోళన కొనసాగుతోంది. వెహికిల్ ఓనర్స్కు ప్రభుత్వం వెంటనే బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేదంటే రేపటి నుంచి సచివాలయం మాత్రమే కాదు, రాష్ట్రం అంతటా వాహనాలందరిని నిలిపివేస్తామని వాహనాల డ్రైవర్స్ హెచ్చరించారు.
బంద్ చేద్దామని ఒకసారి మనం డిసైడ్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తెలంగాణలో ఉన్న అన్ని హైవే అన్ని బంద్ చేస్తాం. ఈ మేము ఒకటి బంద్ చేస్తే ఉండదు ఇక్కడ. సెక్రటరీ ఒకటే కాదు, యావత్ తెలంగాణలో ఎన్ని హైవే అన్ని బంద్ చేద్దాం. అందరూ డ్రైవర్ మద్దతు చేయండి దీనికి. దీనికోసం బిల్స్ వచ్చే వరకు మనం దీన్ని పోరాడదాం గట్టిగా. దీన్ని మళ్ళా భారీ ఎత్తున దీన్ని ధర్నా చేద్దాము, ర్యాలీ చేద్దాము. అదేదో ఒక టైం టైం తీసుకొని అందరినీ ఇన్ఫార్మ్ చేస్తాం మనం. ఈ రోజు సెక్రటరీలో మేము ఉన్నాం. బిల్స్ కోసం అడుగుతున్నాం పోయి చీఫ్ సెక్రటరీ గారిని. అనుమతి ఇవ్వకపోతే మాత్రం రేపు నుండి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బండ్లు బంద్ చేద్దాం. ఇది అందరికీ డ్రైవర్ చేసిన మాట ఇదంతా. మరి రేపు అందరం బంద్ చేస్తారా ఎట్లా మరి?